ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో కలిసి ఉదయకాల సమయమున ఈ వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన పునరాలోచింపజేస్తూ మనల్ని మనము సరిదిద్దుకొనుటకు అందించబడుతున్న ఈ మాటలను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదినము ఈ విధముగా దేవుని వాక్యము మీతో పంచుకొనుటకు దేవుడు తన కృపను అనుగ్రహిస్తూ నన్ను బలపరుస్తున్నందుకు కూడా దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీ అందరి కొరకు ప్రార్థించడానికి ఈ విధమైన అవకాశమును కల్పిస్తున్న దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. వీలైతే ఈ మాటలు ఇంకా అనేకులకు పంచుకోవాలనే ప్రార్థనాపూర్వకంగా ఆశతో ఉంటున్నాను. కాబట్టి వీలైతే షేర్ చేయవలసిందిగా, ఒకవేళ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వాక్య పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనము. అహంకారమును వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి తన ఉద్దేశము బయలుపరచబడుట మనము గమనించగలము. అహంకారము అనేది ఎంత ప్రమాదకరమైనది, వినయ మనస్సు అనేది ఎంత ఉపయోగకరమైనది అనే రెండు విషయాలు ఈ ఉదయకాల సమయమున మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటున్నవి. ఈరోజు మానవ సమాజాన్ని విశ్లేషించినప్పుడు తప్పకుండా గమనించాల్సిన విషయాలు ఎన్నో మన ముందు కనబడుతూ ఉంటున్నాయి. ఉదాహరణకు మనం చూసినప్పుడు కొంతమంది జీవితాలను మనం పరిశీలించినప్పుడు లేకలేక ఉద్యోగము రావ రావడం బట్టి కావచ్చు, లేకలేక ఉన్నత స్థితిలో ఎదగడము కావచ్చు, లేదా ఒక నాయకుడుగానో ఒక అధికారిగానో ఒక గొప్ప ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగానో ఎదగడము వలన వారి వారి జీవితాలు ఎంత ప్రమాదకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నాయో అనేటటువంటి విషయము తప్పక మనము గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ ఉద్యోగాన్ని లేదా అధికారాన్ని లేదా నాయకత్వాన్ని లేదా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఎదగడాన్ని చూసినప్పుడు దాని వెనకాల ఎంతో వినయం ఉంటుంది, ఎంతో శ్రద్ధ ఉంటుంది, ఎంతో బాధ్యతలు నిర్వర్తించినటువంటి స్థితిని అక్కడ మనం చూస్తాం. కానీ దురదృష్టం ఏంటంటే ఆ ఎదిగినటువంటి, ఆ అధికారమును పొందినటువంటి, ఆ ఉద్యోగమును అనుభవిస్తున్నటువంటి ఆ స్థితిని, తాను నడిచినటువంటి ఆ స్థితిని మరిచిపోయి గర్వముతో నిండి గర్విష్టిగాను అహంకారము పెరిగిపోయి చాలా భయంకరమైనటువంటి పతనమైనటువంటి వ్యక్తిగా, పాడైపోయినటువంటి వ్యక్తిగా, విలువలను కోల్పోయినటువంటి బ్రతుకును బ్రతుకుతున్నటువంటి వ్యక్తులుగా ఎంతోమందిని మనం చూస్తూ ఉంటున్నాం. మన అనుదిన జీవితంలో ఎందరో మనకు ఎదురవుతూ ఉంటారు ఇలాంటి వారు. మన జీవితాలను పరిశీలించినప్పుడు, ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు కూడా దేవుడు ఈ యొక్క సామెతల గ్రంథం ద్వారా ఈ గ్రంథకర్త జ్ఞాని అయినటువంటి సొలొమోను ద్వారా బయలుపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మాట్లాడుచున్నటువంటి అహంకారము వెంబడి అవమానము వచ్చును. ఉదయకాల సమయమున నీవు నేను అహంకారముతో నింపబడినట్లయితే అహంకారము అనేది, గర్వము అనేది అది అవమానానికి, పతనానికి దారితీస్తూ ఉంటుంది. నీ పట్టుదలను, నీ ఎదుగుదలను, నువ్వు కష్టపడి గొప్ప స్థాయిని అనుభవిస్తున్నటువంటి ఆ స్థితికి పతనము ఎక్కడో లేదండి, నీ నా మన జీవితాల్లోనే ఉంది. మనం గర్వపడ్డామా, గర్విష్ఠులుగా ఉన్నామా, మన ఎదిగిన స్థాయిని మర్చిపోయినామా, అది పతనముతో సమానమే. ఒకవేళ వినయ మనస్సు కలిగి వినయముతో మనం ప్రవర్తించగలుగుతున్నామా, వినయము గలవారిగా మనం ఎదగగలుగుతున్నాము అంటే అక్కడ జ్ఞానము దాచబడి ఉంది. వినయము కలిగినటువంటి వ్యక్తులు జ్ఞానముతో ఆలోచన చేస్తారు. ఈ వినయమును కోల్పోయినప్పుడు మనము పాడైపోయిన వారితో సమానము అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఈ యొక్క వాక్య భాగం ఆధారంగా మనం చూసినప్పుడు లూకా సువార్త మొదటి అధ్యాయములో మరియా మాట్లాడుతూ యాభై ఒకటో వచనంలో ఆమె సెలవిస్తున్నటువంటి మాటను మనం చూసినప్పుడు చాలా చక్కటి మాటను ఆమె అక్కడ మాట్లాడుతుంది. ఏమంటుందంటే, ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను, వారి హృదయ హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను, సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట, గర్విష్ఠులను ఆయన తప్పక పడగొడతాడు. మనందరికీ తెలుసు, గర్వము ఎవరితో నింపబడుతుందో, అహంకారం ఎవరితో నింపబడుతుందో ఆ వ్యక్తి సక్సెస్ కాదు.
ఆ వ్యక్తి ఫెయిల్యూరు. చాలామంది ఈరోజు డబ్బున్నదనే గర్వము, అధికారం ఉన్నదనే గర్వము, పలుకుబడి ఉన్నదనే గర్వము, ఈరోజు ఎవరు సక్సెస్ కాలేరు. ఏ అధికారమును, ఏ డబ్బును, ఏ నాయకత్వాన్ని, ఏ ప్రత్యేకమైనటువంటి గొప్పవాణ్ణి అని చెప్పుకున్న వ్యక్తులు ఎవ్వరు చరిత్రలో సక్సెస్ కాలేరనేది ఇది సత్యము. పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి, గొప్ప గొప్ప భక్తులు ఉన్నారండి, ఎవ్వరు అహంకారంతో ప్రవర్తించలేదు. అహంకారం కలిగిన వారు ఏమైపోయినారు కూడా చరిత్ర మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున మన అనుదిన జీవితంలో కూడా ఎందరెందరో గొప్ప గొప్ప వ్యక్తులుగా, సేవకులుగా, నాయకులుగా, అధికారులుగా ఎదిగినటువంటి వారు తమ తమ అజ్ఞానపు అహంకారము, గర్వం వలన ఎలాంటి అవమానాలను అవ అనుభవిస్తూ ఉంటున్నారు, ఎలాంటి పతనాన్ని, ఎలాంటి విలువలను కోల్పోయిన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటున్నారు. మనం మన అనుదిన జీవితంలో ఎందరినీ గమనిస్తూ ఉండవచ్చు. కాబట్టి అహంకారం వలన విలువలను కోల్పోతామే తప్ప, మన స్థాయిని దిగజార్చుకుంటామే తప్ప, మన అహంకారం వలన మనం సాధించింది, గర్వం వలన సాధించింది ఏమీ లేదు. వినయ మనస్సు కలిగి జ్ఞానముతో ప్రవర్తించినప్పుడు దానికి మించిన గొప్పతనము ఏమీ లేదు అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి జ్ఞానముతో ప్రవర్తిస్తున్నామా, అహంకార బుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నామా, మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అనుదినం ఈ విధంగా ఒక్కొక్క మాట ద్వారా మా ఆలోచనలను ఫలభరితములోనికి నడిపిస్తూ మమ్మల్ని ఆలోచింప చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. ఒకవేళ మేము అహంకార బుద్ధి కలిగి ఉన్నట్లయితే మేము పతనమైపోతున్నటువంటి వారము, మా గర్వము మా పతనానికి దారితీస్తుంది అని ఆలోచింపచేస్తూ ఉంటున్నావు. అంతేకాకుండా ఒకవేళ వినయ మనస్సు కలిగి ఉన్నట్లయితే జ్ఞానము అనేది మా జీవితాలను సరిదిద్దుతుంది అనే మాటలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, అనారోగ్యముల చేత, అప్పుల బాధల చేత, ఏ ఏ బలహీనతల చేత బాధపడుతూ ఉంటున్నారయ్యా, వారందరినీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి కనునీళ్లను మీరు తుడవండి, వారి గాయములను మీరు కట్టండి, వారి బలహీనతలను మీరు తొలగించండి. అహంకార బుద్ధిని తీసివేసి, గర్విష్ఠులు అనేటటువంటి ఆ ముద్రను తీసివేసి, జ్ఞానవంతులు అనేటటువంటి ఆ ముద్రలో ప్రతి బిడ్డను ప్రతిష్ఠించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, ప్రార్థన విజ్ఞాపనలను మీరే అంగీకరించి ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.